ఎదిగారు అని గుర్తుగా పిల్లల్ని ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నాం. సమాజంగా, మానవులుగా, మనుషులుగా బ్రతుకుతున్న మనము మన ఆలోచనలో, మనం ప్రవర్తించేటువంటి ప్రవర్తనలో, కొన్ని విలువలు కలిగి జీవించటంలో చిన్న పిల్లల వలె కాకుండా కాస్త ఎదగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దైవ గ్రంథంలో దైవజనుడు పౌలు గారు అంటారు, మీరు క్రీస్తునందు పసిబిడ్డలే, క్రీస్తునందు మీరు ఇంకా పసిబిడ్డలే. పాలతోనే పెంచాను కానీ అన్నముతో మిమ్మల్ని పెంచలేకపోయాను అంటాడు. కారణం ఏంటి అంటే రెండు రకాల కార్యాలు. మనం అందరం శరీరంగా, శరీర సంబంధంగా, శరీరం చెప్పినట్లుగానే మనం నడుచుకుంటే మనం ఇంకా పసిపిల్లలమని. ఒక్క రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. పసిపిల్లలకు ఉండే లక్షణాలు ఏంటి? ఎదిగిన వారికి ఉండే లక్షణాలు ఏంటి? మన మధ్య ఉన్న ఈ పిల్లలు చిన్నప్పుడు చక్కగా పాలు మాత్రమే తాగారు. వాళ్ళు పుట్టిన తర్వాత కొన్ని నెలల తర్వాత వాళ్లకు సాలిడ్ అంటే ఘన పదార్థం పెడతాం, భోజనం, ఆహారం పెడతాం. మొదట కొంచెం కొంచెంగా పెడతాం. ఆ కొంచెం నుంచి ఇప్పుడు మంచిగా భోజనం చేయగలుగుతారు. మనం కూడా భోజనం చేస్తాం, కడుపు నిండా తింటాం భోజనం. చిన్నప్పుడు పాలు తాగారు, ఇప్పటికీ పాలే తాగుతున్నారా అంటే కాదు. పిల్లలు ఎదిగారు, వచ్చిరాని మాటలు మాట్లాడేవాళ్ళు చిన్నప్పుడు, పడుతూ లేస్తా నడిచేవారు. ఇప్పుడు చక్కగా నడుస్తున్నారు, చక్కగా భోజనం చేస్తున్నారు, చక్కగా మాట్లాడుతున్నారు. అది దేనికి గుర్తు తెలుసా? ఎదిగారు, పిల్లలు ఎదిగారు. మనం కూడా ఎదగాలని కోరుకుంటున్నాడు దేవుడు, ఎదగాలి. పసిపిల్లలకు ఉండే లక్షణాలు ఒక్క మాట చూపిస్తాను. గలతీయులకు రాసిన పత్రికలో 19వ వచనంలో ఒక మాట ఉంటుంది. పసిపిల్లలకు ప్రవర్తించేటువంటి వారు, వారి కార్యాలు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వం, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషం, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాట. ఇవన్నీ పసిపిల్లలకు గుర్తు. క్రీస్తులో దేవుణ్ణి కలిగిన వారు ఉన్నారు, మరి దేవుణ్ణి తెలియని వారు ఉన్నారు. కానీ దేవునిని అంగీకరించిన మనం, రక్షణలోనికి వచ్చిన మనం, దేవుణ్ణి వెంబడిస్తున్న మనం, మనం కూడా ఎదగాలని కోరుకుంటున్నారు. పిల్లలు ఎదిగారు శారీరకంగా, ఆత్మ సంబంధంగా మనం కూడా ఎదగాలి. కోపం, జారత్వము, జారత్వం అంటే మనకు తెలుసు, వివాహం కాకుండానే జరిగించేటువంటి కార్యాలు, అపవిత్రత, వ్యభిచారము, విగ్రహారాధన, ద్వేషం, ద్వేషించటం, ప్రేమ లేనితనాన్నే ద్వేషం అంటాం, కలహం, అసూయ, ఇవన్నీ కూడా మనం ఇంకా చిన్నవారంగా ఉన్నామని చూపిస్తుంది. ఎదిగినటువంటి వారు ఎలా ఉంటారంటే ఆ కింద వచనంలో రాయబడి ఉంటుంది, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ప్రేమ కలిగి ఉంటారు ఎదిగిన వారు. ఎదిగిన వారు ప్రేమ కలిగి ఉంటారు, సంతోషం కలిగి జీవిస్తారు. ఈ రోజున అన్నీ ఉన్నాయి కానీ చాలామందికి సంతోషం లేదు. అన్నీ ఉన్నాయి, ఏమీ లేదంటే సంతోషం లేదు, మనసులో సంతోషం లేదు, వారి యొక్క చింత తినివేస్తూ ఉంది, సంతోషం లేదు. ప్రేమ కలిగి జీవిస్తారు, సమాధానంగా ఉంటారు, దీర్ఘశాంతం కలిగి నడుచుకుంటారు. ఎదిగిన వారి లక్షణాలు ఇవి. ఎదిగిన వారి లక్షణాలు. మనము కొన్ని సంవత్సరాలుగా మరి లోకంలో జీవిస్తున్నాం, దేవునిలో జీవిస్తున్నాం అని చెప్తున్నాం, కానీ ఎదగలే ఇంకా. పిల్లలుగానే కోపం, పిల్లల మాదిరి అసూయ, పిల్లలలాగానే ద్వేషించటం. ఎదిగిన వారిలో దీర్ఘశాంతం ఉంటుందట, ఎదిగిన వారిలో సమాధానం ఉంటుంది, ఎదిగిన వారిలో సంతోషం ఉంటుంది, ఎదిగిన వారిలో మంచితనం ఉంటుంది, ఎదిగిన వారిలో దయ ఉంటుంది, సాత్వికం, దేవుని ఎదుట నమ్మకంగా జీవించేటువంటి లక్షణం మన ఎదుగుదలను చూపిస్తాయి. వీరు పుట్టినప్పుడు ఎట్లున్నారో ఇప్పుడు అలాగే ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు చాలా బాధపడతారు. మనం ఎలా అయితే ఉన్నామో దేవుణ్ణి నమ్మినప్పుడు ఇప్పటికీ అలాగే ఉన్నామనుకోండి, దేవుడు మనల్ని చూసి దుఃఖపడతాడు. అందుకే అంటాడు, మీరు ఎదగండి. ఎదగటం అంటే ఏమీ లేదు, మన స్వభావాన్ని మార్చుకోవటమే. దీర్ఘశాంతం కలిగి ఉండటం, మంచితనం కలిగి ఉండటం, ప్రేమ కలిగి జీవించటం, తోటి వారిని ప్రేమించే ఒక మంచి మనసు కలిగి ఉండటం, అసూయ లేకుండా నడుచుకోవటం, ఇవన్నీ మన ఎదుగుదలను చూపిస్తాయి. కనుక ఎప్పుడైతే మనం ఆత్మ సంబంధంగా ఎదుగుతామో అప్పుడు దేవుడు మనల్ని చూసి ఆనందించేవాడై ఉంటాడు. ఆత్మ సంబంధంగా మనం ఎప్పుడైతే ఎదుగుతామో అప్పుడు దేవుడు మనల్ని చూసి ఆనందిస్తాడు.
దీర్ఘశాంతం కలిగి జీవించేవారుగా ఉండాలట. శాంతం అంటే మనకు తెలుసు, కొంతమంది పేర్లు పెట్టుకుంటారు. నీ పేరు ఏంటంటే నా పేరు శాంతమ్మ అంటారు. ఆమెలో కొంచెం కూడా శాంతి ఉండదు. నా పేరు శాంతారావు, కానీ శాంతి ఉండదు. కొంతమంది ఇండ్లకు పేరు పెట్టుకుంటారు, శాంతి నిలయం. లోపల ఎప్పుడు డిషం డిషమే. ఎందుకని? లోపల ఏం లేదు, శాంతి లేదు. అందరూ ఇక్కడ కూర్చున్నాం కదా, ఎవరైనా అనుకోకుండా వస్తూ మన కాలు తొక్కారనుకోండి, కాలు తొక్కారనుకోండి, వెంటనే ఏమైపోతాం? కనబడతలేదా కళ్ళు, కనబడతలేదా కళ్ళు అని మాట్లాడతాం. సారీ బ్రదర్, సారీ, అనుకోకుండా సారీ చెప్తే సరిపోతుందా? కాలు చూడు ఎంత అయిపోయిందో అని. దీర్ఘశాంతం ఎదుగుదలకు సూచన. ఇక్కడ శాంతము లేదు, దీర్ఘశాంతం కూడా లేదు. శాంతము, దీర్ఘశాంతము, దీర్ఘశాంతం కలిగి జీవించాలి. ఒకసారట ఒక ముగ్గురు యవనస్తులు సిలువ మరణం స్కిట్ నాటకం వేస్తున్నారు. సిలువ మరణం అంటే యేసు ప్రభు ఎలా సిలువలో మరణించారో దాన్ని ప్రజలకు చూపించడానికి ఒక నాటకంగా చూపిస్తున్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు రేపొద్దున దాన్ని ప్రదర్శించబోతున్నారు. అయితే ఏం జరిగింది? రేపటి రోజున ఒక వ్యక్తి, ఆ ముగ్గురులో ఒక వ్యక్తి సిలువ మోసుకుని యేసు ప్రభు ఎలా అయితే సిలువ మోస్తూ ఉన్నారో అలా మోసుకుంటూ ప్రజలకు చూపిస్తారు. మిగిలిన ఇద్దరు వాళ్ళు కొరడాలు పట్టుకుని యేసు ప్రభుని ఆ రోజు ఎలా కొట్టారో అలాగా ఇతన్ని కొడుతూ అది చూపించాలి. ఆ క్రమంలో ఏమైందంటే, రాత్రి ఈరోజు చేయాల్సిన కార్యక్రమం నిన్న రాత్రి వాళ్ళ ముగ్గురికి గొడవ అయింది. ఆ గొడవ అయితే ఎవరైతే సిలువ మోస్తున్నాడో, మోయాలి అని నిర్ణయించబడ్డాడో వాడు మిగిలిన ఇద్దరిని కోపంలో కొట్టేశాడట. వాళ్ళిద్దరు ఏమనుకున్నారంటే, రేపు చూద్దాం వీడి సంగతి, రేపు మంది కదా పని, రేపు చూద్దాం వాడి సంగతి అని మౌనంగా ఉన్నారట. ఇక ఆరంభమైంది. సిలువలో సాగింది యాత్ర, కదిలింది కరుణారథం, చెల్లుమని కొట్టింది ఒకరు అనగానే పేడమని వాడి వీపు మీద ఒకటి కొట్టారట. యాక్చువల్గా డైరెక్టర్ గారు చెప్పింది ఏంటంటే, వాడిని కొట్టమాకండ్రా, సిలువ ఉంది కదా దాన్ని కొట్టండి, వాడిని కొట్టమాకండి డైరెక్టర్ చెప్పారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కోపంతో వాడి మీద కొడతా ఉన్నారు.
కోపం వాడి మీద దెబ్బ తగులుతూ ఉంటే అబ్బా అయ్యా బాబు నాయన అంటున్నాడట వాడు. ఇదేమి నిజంగా యేసు ప్రభు అలా చేయలేదు. ఆయన తను కొడుతున్న వారిని ఏమన్నాడంటే, అయ్యలారా అమ్మలారా, నా కొరకు మీరు ఏడవద్దు, కానీ మీకోసం మీ పిల్లల కొరకు మీరు ఏడవండి అన్నాడు. వీడేమంటున్నాడు తెలుసా? నన్ను కొట్టకండి రా, సిలువను కొట్టండి అని వీడు పక్కకు తిరిగి చెప్తున్నాడు. వాళ్ళు మాకు తెలుసులే అని కొడతా ఉన్నారు, కొడతా ఉన్నారు, కొడతా ఉన్నారు. చివరికి సహించాడు, సహించాడు, సహించాడు. భరించలేక ఆ మోస్తున్న సిలువను ఇలా మోస్తున్నాడు కదా, దాన్ని ఇలా రివర్స్ పట్టుకున్నాడట. చేత్తో పట్టుకుంటే అది ఎలా మారుద్దంటే చూడడానికి కత్తిలా కనపడుతుంది. ఇక ఇప్పుడు వరకు భరించాను, ఇక నేను భరించేది లేదని రే అనుకుంటే ఇట్లా మొత్తం దాంతో వాళ్ళిద్దరిని కొట్టేశాడంట. ఇక్కడ ఏం లేదు మనకి, ఇక్కడ ఏం లేదు, శాంతం లేదు, సహించలేదు. ఎదగటం అంటే ఏంటి తెలుసా? త్వరగా కోపపడటంలో గొప్పతనం లేదు, పసిపిల్లల స్వభావం. శాంతం, దీర్ఘ శాంతం కలిగి జీవించాలి. మన శాంతాన్ని కూడా అప్పుడప్పుడు పరీక్ష చేస్తూ ఉంటారు కదా. ఈ కార్యక్రమం లేట్ అయింది అనుకోండి, ఇంటికి వెళ్తారు, ఎక్కడికి వెళ్ళొచ్చాం? పలానా ఫంక్షన్కి. ఏంటి ఇంత లేట్ అయింది? ఏం చెప్పమంటారు? అక్కడ వాక్యం లేట్ చెప్పారు, అందుకే లేట్ అయింది. అయితే ఏం చేయమంటావు? లేటుగా వస్తే కుదురుతుందా? నన్ను వదిలేసి వెళ్తావా? లేకపోతే ఏదో ఒకటి మాట మాట వస్తుంది. ఇక్కడున్న మాటలను బట్టి ఆమె కాస్త మౌనంగా శాంతంగా సరే అనుకుంటా ఉంటుంది. ఈలోగా ఆయన ఏం చేస్తాడు తెలుసా? అలా కాదని, నువ్వింతే, అసలు నీకు ఈ అలవాటు రావడానికి కారణం మీ అమ్మ, మీ అమ్మ అంతే, మీ నాన్న అంతే అని ఎప్పుడైతే మొదలు పెడతాడో ఈమెలో ఉన్న శాంతం కాస్త ఏమైపోద్ది? నన్నేమన్నా అనుగాని అక్కడికి వెళ్ళావంటే శాంతం మొత్తం బైబిల్ అన్ని పక్కకు పట్టేసి చీపురు పట్టుకుంటుంది. బిడ్డలారా, మనము దేవుని శాంతం కలిగి, సమాధానం కలిగి, ప్రేమ కలిగి జీవించాలి. కార్యక్రమాలు అనేవి ఏ కార్యక్రమం చేసినా దాని ద్వారా దేవుణ్ణి ప్రతిబింబించాలి. కేవలం భోజనం అనే కాదు, ఆనందంలో దేవుణ్ణి మహిమపరచడం, దుఃఖం ఉన్నా మరణించిన ప్రభువు మహిమపరచబడాలి. ఏ కార్యక్రమం చేసుకున్నా దాని వెనక ఉన్న అర్థాన్ని గ్రహించగలిగితే ఆ కార్యక్రమం సక్సెస్ అయినట్లే. కనుక దేవుని పిల్లలమైన మనమందరం దేవుని సృష్టి. ఏ భేదం లేదు, భేదాలు లేవు. ఫలానా మతం ఫలానా కులం అని భేదం లేదు. అందరం దేవుని సృష్టి, అందరం మనుషులమే. మనము మన స్వభావం.